శ్రీ హనుమన్ విజయోత్సవం వేడుకలు అల్వల్ మారుతీ నగర్ ఘనంగా నిర్వహించారు మారుతి నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేక పూజలు హోమాలు అర్చనలు నిర్వహించారు పెద్ద ఎత్తున భక్తులు స్వామివారి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు పలువురు ప్రముఖులు స్వామివారిని దర్శించుకున్నారు ఈ సందర్భంగా భక్తులకు అన్న ప్రసాదాన్ని అందజేశారు ప్రతి ఏటా ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఈ ఉత్సవంలో భక్తులు కోరిన కోరికలు తీర్చే శ్రీరామదూత హనుమన్ భక్తుల పాలిట కల్ప వృక్షమై విరాజిల్లుతున్నారని ఆలయ ప్రధాన అర్చకులు తెలిపారు చైతుశుద్ధ పౌర్ణమి హన్మద్ విజయోత్సవాన్ని పురస్కరించుకుని మార్వీనగర్ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషముల నుండి స్వామివారికి గణపతి పూజ పుణ్యాహవాచనము విశేష ద్రవ్యముల చేత అభిషేకములు వివిధ రకాల అలంకరణలు మన్యసూక్త సంపూట మన్యసూక్త హవనము తదనంతరము అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతున్నది భక్తులు వేలాదిగా విచ్చేసినారు అన్నదాన కార్యక్రమం అత్యంత వైభవవేతంగా జరుగుతున్నది సాయంకాలము ఏడు గంటలకు ఆంజనేయ స్వామి యొక్క పల్లకీ సేవ అత్యంత వైభవపేతంగా జరుగుతుంది స్వామివారి కృపకు పాత్రలు కాగ కాగలరని మనవి జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ హనుమాన్ జయంతి సందర్భంగా హనుమాన్ విజయోత్సవం ఇక్కడ మన మారుతి నగర్ రోడ్ నెంబర్ వన్లో సాయి కిరణ్ కాలనీ అధ్యక్షుడు పిల్ల అలాగే అరుణ్ గారు అడ్వైజర్ అలాగే ఇక్కడ పంతులు కూడా నా భవనం మీద కార్పొరేటర్ సప్తా కిషోర్ అలాగే మా నాయకులు ఇక్కడ విచ్చేయడం జరిగింది మరి ఇక్కడ చాలా బ్రహ్మాండంగా వేల మంది సమక్షంలో ఇక్కడ ఈ కార్యక్రమం జరిగింది కాబట్టి మరొకసారి జనులందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు